పులిగాడ.
కల్లా కపటం కానని వాడా.
కల్లా కపటం కానని వాడా.
లోకం పోకడ తెలియని వాడా.
లోకం పోకడ తెలియని వాడా.
లోకం పోకడ తెలియని వాడా.
లోకం పోకడ తెలియని వాడా.
ఏరువాక సాగారో
చిన్నన్న నీ కష్టమంతా తీరునురా.
ఏరు అందరూ ఒకేసారి సా. ప్రేక్షకులు మిమ్మల్ని చూసి ఆనందపడతారు. అరకల మీదనే ఉండు, అరకల మీదనే ఉండు.
ఏరువాక సాగారో.
అందుకే నేను చెప్తుంది ఏంటంటే, అది మీరు తెలియకుండా మీ కోలాటం ఇది అయిపోతుంది. నేనంటే మీరు అనండి, నాకు మధ్యలో అనుకోకూడదు. అందుకే నేను, ఎందుకంటే ఈ విషయం తెలిసిన వాళ్ళు కూర్చుంటే మా ఏ సా ఆ ఏరువాక సాగారో
ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరునురో రన్నో చిన్నన్న.
పడమట దిక్కున వరద గుడేసే.
పడమట దిక్కున వరద గుడేసే.
ఉరుముల మెరుపుల వానలు కురిసే.
ఉరుముల మెరుపుల వానలు కురిసే.
వాగులు వంకలు ఉరకలు వేసే.
వాగులు వంకలు ఉరవడి చేసే.
వాగులు వంకలు ఉరవడి చేసే. ఎండిన బీళ్ళు ఇగుళ్ళు వేసే. దా. ఈ అర కొద్దిగా ముందుకు రమ్మా, గ్యాప్ వచ్చింది. చక్కగా మన ప్రేక్షకులు నవ్వుకుంటారు, కానీ మనం నటనలో జీవించాలి. పెద్దలు చెప్పిన మాట అది. నటనలో జీవించు, జీవితంలో నటించు, నటించకు. ఓకే, ఇప్పుడు మంచి స్టెప్. ఆ కాగితాలు పక్కకేయండి అయ్యా, మన పెద్దలు. వాళ్ళ కాళ్ళ తగులుతాయి. ఈ కాగితాలు, ఈ వాటర్ బాటిల్ కాగితాలు పక్కకి పెట్టు. ఏరువాక సాగారో
ఏరువాక సాగారో రన్నో చిన్నన్న, నీ కష్టమంతా తీరును రన్నో చిన్నన్న.
ఎల్ల పడ్డదా పడ్డ
ఎడ్ల తోలుకో.
ముళ్ళు కర్రను చేత పట్టుకొని
ముళ్ళు కర్రను చేత పట్టుకుని
చూసి పన్నుకొని
తోటేలును సరి చూసి పన్నుకొని
చూసి పన్నుకు కాలు దప్పక
కొండ వేసుకో.
మధ్యలో తలకాయ ఉంచుకోకూడదు. అందరు ఎట్టున్నారో చూడాలి. కొంతమంది సిగ్గుపడుతుంటారు. మనం కోలాటం నేర్చుకునేటప్పుడు చెప్పుకున్నాం, మనం రెండు మర్చిపోవాలి, సిగ్గుపడకూడదు, భయపడకూడదు, అంతే కదా. ఎల్లప మళ్ళీ వస్తుంది గిత్తలు, ఒంగోలు గిత్తలు. ఒంగోలు గిత్తలు కనపడాలి ఒకటి సభ్యు దగ్గర ఒకటి ఒకటి ఇక్కడ చుక్కల్లో చుక్కలే. రైట్ చేమ. ఈ అల్ల గిత్తలు గంతుండాలా, పాలు తాగిన లేక చూడట్టయితే చెంగు చెంగులు అట్టుండాలి. ఓకే, ఈ అల్ల ఎడ్ల కాడ ఈ అల్ల పట్ట దా పట్ట మూడు నాలుగు ముళ్ళు కర్రను చేత పట్టుకొని
ముళ్ళు కర్రను చేత పట్టుకొని పటదా పట ఎడ్ల తోలుకుని
ముళ్ళు కర్రను చేత పట్టుకొని
ముళ్ళు కర్రను చేత పట్టుకొని
చూసి పన్నుకొని
తోటేలును సరి చూసి పన్నుకుని.
చూసి పన్ను కాలు దప్పక కొండ వేసుకో. ఓ.